పార్వతి తన పతి శరీరంలో అర్ధభాగం పొందు నిమిత్తము చేసినటువంటి వ్రతమగు కేదారేశ్వరుని వ్రతమును ఈ గూర్చి చెప్పుతాను, శ్రద్ధతో వినవలసిందిగా సూత మహాముని శౌనకాది మునులకు చెప్పాను. శివుడు పార్వతి సమేతుడై కైలాసమునందు నిండు నిండు సభయందు కూర్చొని ఉండెను. సిద్ధ సాధ్య కింపురుష యక్ష గంధర్వులు శివుని సేవించుచూ ఉండిరి. దేవముని గుణములు శివుని స్తుతించుతూ ఉండిరి. ఋషులు మునులు అగ్ని వాయు వరుణుడు సూర్యచంద్రులు తారలు గ్రహాలు ప్రమదగణాలు కుమారస్వామి వినాయకుడు వీరభద్రుడు నందీశ్వరుడు సభయందు ఉపవిష్టులై ఉండిరి. నారద తుంబురాదులు శివలీలను గానం చేస్తూ ఉన్నారు. రసాల సాల తమలా బకుల నారికేళ చందన వనప పనస జంభూ వృక్షములతోనూ చంపక పున్నాగ పారిజాతాది పుష్పాదులతోనూ మణిమయ మకుట కాంతులతో చలముందు నదీ నద పర్వతములతోనూ చతుర్దశ భువనాలు పులకిస్తూ ఉన్నాయి. అట్టి ఆనంద కోలాహములో భృంగిరిటి అనుడు ఒక శివభక్త శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యమాడసాగెను. అతడు వినోద సంభ్రమితులకు నాట్యగతులతో సభాసదులను శివుడిని మెప్పించుతూ ఉండెను. శివుడు అతడిని అభినందించి అంకతలమును గల పార్వతిని వీడి సింహాసము నుండి లేచి భృంగిరిటికి తన అమృతహస్తములతో తట్టి ఆశీర్వదించాడు. అదే అదనమునందు భృంగి మొదలగాగుల వందిమాగాదులు శివుడకు ప్రదక్షిణ చేసి నమస్కరించారు. ఇది గమనించినటువంటి పార్వతి భర్తను చేరి, నాథ, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరించిరి? ఆటపాటలతో మిమ్ము మెప్పించి మీ నుండి నన్ను వేరుపరిచి ఇట్లేలా చేసితిరి అని ప్రశ్నించను. అంత సదాశివుడు సతీమణి పార్వతిని సందింటకు తీసుకొని, అంటే దగ్గరగా తీసుకొని, దేవి, పరమార్థ విధులకు యోగులు నీ వలన ప్రయోజనము కలుగజేయబడినవి, నిన్నిట్లు ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించాలని జవాబిచ్చాడు. సాక్షాత్తు పరమేశ్వరుడు ఇల్లాలి అయినటువంటి ఆదండ ప్రణామములు నోచుకొని అయోగ్యురాలును అని కోపగించుకొని, నేను అంటే ఈశ్వరునికి మాత్రమే ప్రదక్షిణ చేసినారే, నువ్వెందుకు వాళ్ళను మెప్పించడం కోసం నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోయావు, నీకు మాత్రమే ప్రదక్షిణ చేసినారే నన్ను కాకోకుండా అని పార్వతీదేవి కోపించుకొని వెళ్తూ ఉంది. అయోగ్యురాలను అని కోపించి ఈశ్వరునితో సమానమగు యోగ్యతను ఆర్జించుకొనుటకై తపస్సు ఉనర్చుటకై నిశ్చయించుకున్నది. కైలాసమును వదిలి శరభశార్దూల గజములు గల నాగ గరుడ చక్రవాక పక్ష సముదాయముతో నానావిధ పుష్ప తరువులతో కూడుకున్న సస్యశ్యామలమైనటువంటి గౌతమ ఆశ్రమానికి వచ్చినది. ఆశ్రమవాసులు ఆమెను చూచి అతిథి మర్యాదలతో ఉలర్చి, తల్లి, నీవు ఎవరువు, ఎవరి దానవు, ఎచట నుంచి వచ్చితివి, నీ రాకగూల అగత్యము ఏమిటి అని పార్వతిని ప్రశ్నించినారు. వారి ప్రశ్నలకు పార్వతీదేవి మిక్కిలి ఆనందించినదై యజ్ఞయాగాదిక్రతువులతో పునీతమైనటువంటి గౌతమ మహాముని ఆశ్రమున నిజమ నిష్ఠాగరిష్ఠులై అలరారు పుణ్యపురుషులారా, పవిత్రాంగనారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలిని, శివుని సతిగా నా నాథునితో సమానముకు యోగ్యను పొందగోరి తపస్సు చేయుటకై సంకల్పించుకున్నాను. ఇది నిమిత్తము మీ ఆశ్రమానికి వచ్చిన దానని అన్నది పార్వతి.
అప్పుడు మహర్షులారా, జగత్కళ్యాణాభిషులారా, నేను ఆశించినటువంటి ఫలమును పొంది శివుని అర్ధాంగినై తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించుడు అని పార్వతి వారిని కోరినది. అందులకు గౌతముడు పార్వతీదేవి యొక్క ఈప్సితార్థదాయకమగు ఉత్తమ వ్రతము ఒకటి ఉన్నది. అది ఏ Kedareshwara vratham. నీవు ఆ వ్రతమును ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవలయును అని గౌతముడు పలికాడు. వ్రత విధానమును వివరించి పార్వతి గౌతముడిని కోరినది. జగజ్జనని, ఈ వ్రతాన్ని ఆశ్వీజ మాసములో శుక్లపక్షంలో అష్టమి యందు ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైనటువంటి మనస్సుతో మంగళకరములకు ఏకవింశతి దారములతో, అంటే 21 దారాల పోగులు కడిగినటువంటి ఏకవింశతి దారముతో చేతికి తోరణం ధరించి షోడశోపచార విధులతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండవలెను. మరునాడు విప్రులకు భోజనము పెట్టి ఆ తర్వాత ఆహారమును తీసుకొనవలెను. ఇలా వ్రతమును ఆరంభించినట్టు నాటి నుండి అమావాస్య వరకు పూజాక్రమముతో కేదారేశ్వరుని ఆరాధించవలెను. ధాన్యరాశిని పోసి అందు పూర్ణ కుంభము ఉంచి 21 పర్యాయములు సూత్రములు చుట్టి పట్టు వస్త్రములతో గాని దానిని కప్పియుంచి నవరత్నములు గాని సువర్ణములు గాని ఉంచి గంధపుష్పాక్షతలతో పూజించాలి. దేవి, 21 మంది బ్రాహ్మణులు రప్పించి వారి పాదములు కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూపదీప గంధపుష్పాలతో పూజించి భక్ష్యభోజ్య నైవేద్యాలు, కదలీ ఫలాలు, పనసలు ఆరగింపజేసి తాంబూలాలు దక్షిణలు ఇచ్చి వారిని తృప్తిపరచవలేను. ఈ తీరున వ్రతము ఆచరించిన వారిని శివుడు అనుగ్రహించి మనోభీష్ట సిద్ధిని కలగజేయును అని గౌతముడు పార్వతీదేవికి చెప్పినాడు. అప్పుడు గౌతమ మహర్షి చెప్పినటువంటి విధి విధానములను అనుసరించి పార్వతీ కేదార వ్రతాన్ని నిష్ఠగా భక్తితో చేసినది. పరమేశ్వరుడు సంతుష్టుడై అంతరంగుడై ఆమె అభీష్టానుసారము తన మేనులో సగభాగము పార్వతీదేవికి అనుగ్రహించినాడు. అంత జగదంబ సంతుష్టాంగ తరంగయై భర్తను నిజ నివాసము కైలాసమునకు కోరెను. కొంతకాలమునకు శివభక్త పరాయణుడు చిత్రాంగదుడు గంధర్వుడు నందికేశ్వరుని వలన కేదార వ్రతమును దాని మహత్తును విన్నవాడై మనుష్యలోకమునకు దాని వెల్లడి చేయగోరి దివి నుండి భువికేంతించి ఉజ్జయిని నగరమునకు ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్నటువంటి రాజు వజ్రదంతులకు కేదార వ్రత విధానాన్ని వివరించాడు. వజ్రదంతు ఆ వ్రతమును ఆచరించి శివానుగ్రహముతో సార్వభౌముడైనాడు. అదనంతరం ఉజ్జయిని నగరములో గల వైశ్యునకు పుణ్యవతి, భాగ్యవతి అను ఇరువురు కుమార్తెలు గలరు. వారు ఒకనాడు తండ్రిని చేరి, జనక, మాకు కేదార వ్రతము చేయుటకు అనుగ్రహిమ్ము అని అడిగారు. అందులకు అతడు, బిడ్డలారా, నేను మిగులు దరిద్రుడను, సామాగ్రులను కూడా సమకూర్చలేనటువంటి వాడిని, మీరు ఆలోచన మానుకొనుడు అని పలికినాడు. అందులకు పరమేశ్వరుడు అందులకు పుణ్యవతి భాగ్యవతి, నాన్న తండ్రి గారు, మీరు ఆజ్ఞ ఇస్తే చాలు, మేము దీన్ని చేసుకుంటాము అని చెప్పి అక్కడి నుంచి వెడలిపోయినారు. తర్వాత ఒక వృక్షం కింద, వటవృక్షము కింద కూర్చుండి వ్రత విధానాన్ని శ్రద్ధతో భక్తులతో ఆచరించినారు. ఆ వ్రత ప్రభావం వలన పరమేశ్వరుడు సంతుష్టుడై వారికి సౌందర్య రాశులను ఇత్యాదులన్నింటినీ కూడా అనుగ్రహించాడు. తర్వాత కొంతకాలమునకు వైశ్యులకు శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యములు సుందర రూపమును ప్రసాదించి అక్కడనే అంతర్హితుడైనాడు. తర్వాత ఆ వైశ్యపుత్రికకు యుక్త వయస్సు వచ్చినది. సౌందర్య సోజంగం కలిగినటువంటి ఆ వైశ్యపుత్రికలలో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు, చిన్నామె భాగ్యవతిని చోళభూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రి యగు వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగములతో పుత్రులను పొంది సుఖముగా జీవిస్తూ ఉన్నాడు. మరికొంతకాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మధోన్మత్తురాలై కేదార వ్రతాన్ని మరిచిపోయినది. అందువల్ల ఈశ్వరానుగ్రహము కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి కూడా గురైంది. ఆమె భర్త ఆమెను కుమారుడిని రాజ్యం నుండి వెలగొట్టి వేశాడు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయము పొందింది. ఒకనాడు ఆమె తమ కుమారుడిని చేరజేసుకొని, నాయనా, నీ పెద్ద తల్లి ఉజ్జయినీపురం మహారాణి, ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించి ఆమెను సహాయమర్థించి తీసుకుని రావలసిందిగా చెప్పి పంపినది. అతడు ఉజ్జయినికి వెళ్ళి తమ దుస్థితిని వివరించాడు. ఆమె కొంత ధనము ఇచ్చి కుమారుడిని సాగనంపినది. అతడు తిరిగి వస్తుండగా మార్గమధ్యములో మహేశ్వరుడు చోరుని రూపంలో వానికి అడ్డగించి అతని వద్ద గల ధనాన్ని కొల్లగొట్టాడు. అతడు జరిగిన దానికి మిక్కిలి విచారించి మరలా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతిని వివరించాడు. ఆమె మరలా కొంత ధనాన్ని ఇచ్చి పంపినది. ఈ పర్యాయము కూడా పరమేశ్వరుడు మార్గమధ్యములో చోర రూపుడై సొమ్మును తీసుకుని పోయాడు. మరలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహి నుండి ఈశ్వరుడు, ఓయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లికి నరిగి సొమ్ము తెచ్చుకున్నా నీ తల్లి కేదార వ్రతమును మానవేసిన కారణంగా ఆ సొమ్ము మీకు దక్కదు అని హెచ్చరించాడు. ఆ మాటలు విన్న అతడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్నటువంటి మాటలను ఆమెకు తెలియజెప్పాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత Kedareshwara vratham చేయించి డబ్బిచ్చి పంపినది. తల్లితో కేదార వ్రతము చేయవలసిందిగా చెప్పుము అని కూడా చెప్పినది. అప్పుడు అతడు ఆమె చెప్పినటువంటి పెద్ద తల్లి చెప్పిన ప్రకారం తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చినటువంటి సొమ్మును ఇచ్చి వ్రతం చేయవలసిందిగా పెద్దమ్మ చెప్పిన మాటలు చెప్పాడు. గుర్తు కలిగినటువంటి భాగ్యవతి భక్తితో కేదార వ్రతాన్ని ఆచరించింది. ఆమె భర్త మంది మార్భములతో వచ్చి ఆమెని కుమారుడిని రాజధానికి తీసుకుని వెళ్ళాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరము కేదారవ్రతము చేస్తూ శివానుగ్రహము పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తూ ఉన్నది. ఎవరు ఈ కేదారవ్రతమును నియమనిష్టలతో కల్పోక్తముగా చేయుదురో, ఎవరైనా ఈ కథ చదివినా విన్నా అట్టి వారు ఎట్టు కష్టములు కానీ వారు కష్టముల నుండి విడువబడి సుఖముగా జీవించి అంత్యమున శివ సాన్నిధ్యము పొందుదురు. శ్రీ కేదారేశ్వర వ్రత కథాయాం సమాప్తః.
సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, సుఖినో భవంతు.
లోకా సమస్తా
తత్సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
సమస్తోపచారాన్
సమర్పయామి. ఒక మారు అక్షతలు వేసేసేయండి. శ్రీ కేదారేశ్వరాయ నమః. మనసాభీష్ట ప్రార్థనా నమస్కారాన్ సమర్పయామి. ఛత్రచామర సకలోపచార పూజాం సమర్పయామి. మహామంగళ నీరాజనం కరిష్యే.